దేవునికిని నరులకును మధ్యవర్తి ఎవరు అని పౌలు చెప్పాడు? ఏ అబ్రహాము, బి ఏలియా, సి మోషే, డి Kreestu యేసు. దేవునికిని నరులకును మధ్యవర్తి Kreestu యేసు అని పౌలు చెప్పాడు. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను ఏమి చేయాలి? ఏ విసర్జించాలి, బి వినాలి, సి నమ్మాలి, డి ప్రోత్సహించాలి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించాలి. హుమెనయును అలెగ్జాంద్రును దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని ఎవరికి అప్పగించి తిని అని పౌలు అన్నాడు? ఏ దేవుడు, బి పరిశుద్ధాత్మ, సి సాతాను, డి తిమోతి. హుమెనయును అలెగ్జాంద్రును దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని అని పౌలు అన్నాడు. తిమోతి తల్లి పేరు ఏమిటి? ఏ ప్రిస్కిల్లా, బి లూదియ, సి యునీకే, డి లోయి. తిమోతి తల్లి పేరు యునీకే. ప్రభువు ఎవరి ఇంటివారియందు కనికరము చూపునుగాక అని పౌలు అన్నాడు? ఏ లోయి, బి యోహాను, సి తిమోతి, డి ఒనేసిఫోరు. ప్రభువు ఒనేసిఫోరు ఇంటివారియందు కనికరము చూపునుగాక అని పౌలు అన్నాడు. మిలేతులో పౌలు ఎవరిని అనారోగ్యంతో విడిచిపెట్టాడు? ఏ త్రోఫిము, బి అకుల, సి ఒనేసిఫోరు, డి ఎరస్తు.
మిలేతులో పౌలు త్రోఫిమును అనారోగ్యంతో విడిచిపెట్టాడు. తిమోతి యొక్క రెండు పుస్తకాలను ఎవరు వ్రాశారు? ఏ యేసు, బి అపోస్తలుడైన పౌలు, సి యోహాను, డి మార్కు. తిమోతి యొక్క రెండు పుస్తకాలను అపోస్తలుడైన పౌలు రాశాడు. అలెక్సంద్రు ఎవరు? ఏ కంసాలి, బి కంచరి, సి వడ్రంగి, డి చాకలి. అలెక్సంద్రు కంచరి. తిమోతి అవ్వ ఎవరు? A Deborah, B Phoebe, C Eunice, D లోయి. తిమోతి అవ్వ లోయి. అబ్రాహాము ఎండవేళలో గుడారపు ద్వారమందు కూర్చొని కళ్ళు పైకెత్తి చూసినప్పుడు అతని ఎదుట ఎవరు నిలిచారు? ఏ శారా, బి దేవుడు, సి ముగ్గురు దూతలు, డి ముగ్గురు మనుష్యులు. అబ్రాహాము ఎండవేళలో గుడారపు ద్వారమందు కూర్చొని కళ్ళు పైకెత్తి చూసినప్పుడు అతని ఎదుట ముగ్గురు మనుష్యులు నిలిచిరి.